Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింపకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా, వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమైనటువంటిది Bhagavatham. సమస్త శక్తులకు ఆలవాలమైనది Bhagavatham. ఐహికమైనటువంటి సుఖమును దూరము చేసి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి మోక్ష సామ్రాజ్యమును అందించేదే మహోన్నత దివ్య పరిపక్వమైనటువంటిది భాగవత ధర్మం. కనుక ఆ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలలు అద్భుతం. పరమాత్మ శరన్నవరాత్రములు, శరాదృతువు, శరత్కాలపు వెన్నెలలు వచ్చినాయి. అద్భుతమైనటువంటి శరత్కాలం, తెల్లని వెన్నెలలు ప్రకాశించడం మొదలుపెట్టినాయి. శరత్కాలము యొక్క దివ్య శోభ బృందావనిలో చూడాలి. అంతటా బాగుంటుంది శరత్కాలం. ఆనంద తరంగాలతో ప్రకాశిస్తుంది. తెల్లని వెన్నెలలు కురుస్తాయి. మహోన్నతమైనటువంటి విశేషం. పరమాత్మను భగవంతుడుగా భావించారు గోపాలకులందరూ. ఇప్పుడు పరమాత్మ ఎవరు అంటే భగవంతుడు. శ్రీకృష్ణ భగవానుడు దివ్యమైనటువంటి కొత్త కాంతులతో పూర్ణచంద్ర బింబం గగన మార్గంలో ఉదయ పర్వతం మీద ఒక్కసారి అలా మెరిసి ఉదయించగానే ఆనందంతో ఈ లోకమంతా ఒక్కసారి మోహన దీపంగా మారిపోయింది. ఉదయించినటువంటి క్రొత్త కుంకుమతో అలంకృతమైనటువంటి లక్ష్మీదేవి యొక్క మండపంలా నిండైనటువంటి చంద్రమండలాన్ని చూచి తెల్ల తామరల వంటి రేకులు కలిగిన కన్నులు కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు యమునా నదీ తీరంలో బృందావనిలో లోకములను సమ్మోహింపచేసేటువంటి ఒక మోహన గీతం మురళిపై అలా ఆలపిస్తున్నాడు పరమాత్మ. ఈ లోకములన్నీ ఆనంద పారవస్యం చెందుతున్నాయి. ఆ మోహన గానం, ఆయన యొక్క పాట, ఆ పాట వింటుంటే చాలు దుర్మార్గులు కూడా సన్మార్గులుగా మారిపోతారు. అసలు ఈ ప్రకృతి మొత్తం మారిపోయింది. ఏం జరిగింది ఆ గానానికి? ఎప్పుడైతే అలా గానం ఒక్కసారి లోకమంతా వ్యాపించిందో, ఆ ఘనాఘన సుందరుడు మధురగానానికి గోపకులు గొల్ల జవరాండ్రల యొక్క తత్తరపాటు ఒక్కసారి అలా కనిపించింది. ఉలిక్కిపడ్డారందరూ, అచేతనులైనారు. చేసేటువంటి పనులు ఆపివేశారు. ఏ పనులు చెయ్యడానికి ఇక వాళ్ళకి చెయ్యి ఆడటం లేదు. ఆ గానాన్ని వినటమే. ఆ వారు ఆవులకు దూడలు విడవటం మర్చిపోయినారు. కొందరు విడిచి కూడా పాలు పితకటం మానివేశారు. పితికి కూడా పితికినటువంటి పాలును కాచటం మానివేశారు. కాచి కూడా కాగినటువంటి పాలను దించటం మానివేశారు. దించి కూడా దించినటువంటి పాలను పిల్లలకు పోయటం మానివేశారు. పోసి కూడా భర్తలకు సేవ చేయటం మర్చిపోయినారు. చేసి కూడా అన్నము పెట్టడం మర్చిపోయినారు. ఒకవేళ అన్నం పెట్టిన వాళ్ళు తినడం మర్చిపోయినారు. తలలో పూలు ధరించడం మర్చిపోయినారు. సొమ్ములను అలంకరించుకోవడం మర్చిపోయినారు. దాన్ని కూడా ఏమి చెయ్యాలో అర్థం కాకుండా అలా ఊరుకున్నారు వాళ్ళందరూ. పరవాన్నాలు కలిపారు, పరవాన్నాలు వండుకున్నారు, అది కూడా తినటం మానేశారు. అంటే తీయనైనటువంటి పదార్థము ముందున్న ఆ వేణుగానం, ఆ మోహన రాగానికి జగన్మోహనుడు ఆయన మహానుభావుడు. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే స్వాగతం కృష్ణ సుస్వాగతం. ఆ దివ్యమైనటువంటి గానామృతంలో నిలిచిన చోటు నిలవటం లేదు, అటు ఇటు తిరుగుతున్నారు. కాటుకలు సరిగా దిద్దుకోలేదు, కేశములు కూడా చక్కగా దువ్వుకోలేదు, స్తనములపై చందనమును అలంకరించుకోలేదు, పైటలు విప్పి కట్టుకోవటం మర్చిపోయినారు, చెలికత్తెలకు కూడా చెప్పలేదు. ఆ పైటలు వేసుకోవాలి కదా, అందంగా ఉండాలి కదా, అన్నీ మర్చిపోయినారు. అసలు దేహభ్రాంతిని వీడారు వాళ్ళందరూ. ఒక మాట చెప్పాలి అంటే భౌతికమైనటువంటి లోకాన్ని మర్చిపోయి అలౌకికమైనటువంటి లోకంలో తోబుట్టువులు, పతులు, మామలు, మరుదులు, పిల్లలు అందరూ కూడా అడ్డము వస్తున్నప్పటికీ వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఒక్కసారి వారించిన వెనుకకు మరలి రాకుండా ఆ వేణుగానానికి బయలుదేరింది ఆబాల గోపాలం బృందావనిలో. చిన్న పిల్లలు బయలుదేరారు. పాలను పడుతున్నటువంటి ఆ తల్లులు ఆ పిల్లవాడిని అలాగే పట్టుకుని బయలుదేరారు. అద్భుతమైనటువంటి సన్నివేశం, దివ్యమైనటువంటి సన్నివేశం, జన్మలు తరించేటువంటి సన్నివేశం ఇదే. మనసులు చలించినయి. కృష్ణుని మీద వ్యామోహం కలిగింది. కృష్ణుని చూడాలి, కృష్ణునితో ఆడాలి, కృష్ణుని దగ్గరే ఉండాలి. ఒకళ్ళా ఇద్దరా, గోప గోపికలే కాదు, అందరూ కూడా బయలుదేరారు. సొమ్మసిల్లి పడిపోతున్నారు ఆనందంతో. బాగా ఆనందం కలిగినప్పుడు కూడా ఒక రకమైనటువంటి మైకం కొలుగుతుంది. మబ్బుల నుండి వెలువడినటువంటి మెరుపు తీగలలాగా మందగమనలు తొందర తొందరగా గోకులము నుండి బయలుదేరి నందనందనుని సందర్శించడానికి బయలుదేరుతున్నారు గోపకాంతలందరూ. ఈ లోకమంతా స్త్రీలే. పురుషుడు అనేటువంటి వాడు ఒక పరమాత్మయే. ఆయనలో లీనమైపోవాలి, ఆయనయే సర్వస్వాన్ని భావించుకోవాలి. నీవే పతి గతి అంటామే, రక్షించేటువంటి వాడు, పోషించేటువంటి వాడు, సర్వము నీకే, ఈ దేహము నీకే, అంకితము నీకే, సర్వము నీకే స్వామి, నీదే. తను కొందరు సుందరాంగనలు నట్టింట్లో నుంచి ధైర్యముతో వెలుపలకు రాలేకపోతున్నారు. వెళ్ళాలి వెళ్ళాలి, ఎవరేమంటారో అయినా సరే వెళ్ళాల్సిందే. అద్భుతమైనటువంటి గానం జరుగుతూ ఉన్నప్పుడు మనం కూడా అంతే. ఆంక్షలన్నీ కూడా ఎవరు పెట్టినా వినబుద్ధి కాదు. ఆ కృష్ణ విరహాగ్ని తాపంలో ప్రభువైనటువంటి రమాపతిని పతిగా నించుకున్నారు వీళ్ళందరూ. తమ సమ సర్వస్వం వాయినే భావించారు. తమ మనస్సులోనే ఆ పరమాత్మనులో ఏకమైనట్లు భావించుకున్నారు. ఆలింగనం అంటారు దీన్ని. అంటే ఏకమవ్వటం అన్నమాట. ఆ పరమాత్మని తన హృదయంలోకి తెచ్చుకోవడం, పరవశించిపోయినారు. ఇదంతా ఇది ఒక భక్తి భావన, మధుర భక్తి అంటారు. మధురం మధురం నామం మధురం రూపం మధురం మధురాధిపతే అఖిలం మధురం రచనం మధురం వచనం మధురం రచనం మధురం వచనం మధురం వసనం మధురం రసనం మధురం మధురాధిపతే అఖిలం మధురం భగవాన్ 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 భగవాన్. ప్రారబ్ధ పుణ్య పరిపక్వమైనటువంటి ఈ సంసార బంధములను విడిపోయినారు. అసలు ఈ సంసారము మనకు ఉన్నది అన్న సంగతి మర్చిపోయినారు అందరూ. పురుషులైతే భార్యలు ఉన్నారని, భార్యలైతే పురుషులున్నారని, సంతానం ఉన్నదని అసలు ఈ ప్రపంచం మర్చిపోయినారు. సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ఈ శరీరం ప్రక్కకు నెట్టేశారు. ఆత్మస్వరూపమైనటువంటి ముక్తిధామానికి చేరుతున్నారు వీళ్ళందరూ. ఆ మాటలు విన్నాడు పరీక్షిన్ మహారాజు. అసలు ఆ ఆత్మస్వరూపంతో వాళ్ళందరూ ఎలా బయలుదేరుతున్నారు ఇవన్నీ విడిచిపెట్టి ఆ బృందావనికి పరమాత్మను చూడాలి అని. శుకయోగీంద్ర, గోపికలు కృష్ణుని కేవలం తమ వన్యకాడే భావించారు గాని పరబ్రహ్మ కాదు గదా. ఇలాంటి విషయాసక్తి కలవారు సత్వాది గుణమైనటువంటి ఏ విధంగా వాళ్ళు మోక్షానికి పొందుతారు? వాళ్ళు పరమాత్మను ఎలా భావించారంటారు అంటాడు. చెప్పాడుగా, వాళ్ళు భౌతికంగా పరమాత్మను చూడాలనుకుంటున్నారని బయలుదేరారు. పరమాత్మ ఎక్కడైనా ఉంటారుగా, ఆయన చూడాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో పాడాలి, ఆయనతో ఆడాలి, ఆలింగనాలు చేసుకోవాలి. మరి వీళ్ళందరూ ఎలా మోక్షానికి పొందుతారు ఇలా చూస్తుంటే? అప్పుడు ఆయన అన్నాడు, శుకయోగీంద్రుడు అంటున్నాడు, నీకు ఒకసారి ఈ విషయమును చెప్పాను మహారాజా. ఒక విషయం ఏమిటి అంటే, హరిని చేరడానికి విరోధి విరోధంతో కూడా వెళ్ళవచ్చు. విరోధం అంటే ఏయ్ కృష్ణ నువ్వా అని విర్రవీగి కృష్ణుని దూషించి తిట్టి శిశుపాలుడు మోక్షాన్ని పొందాడు. విరోధులకు కూడా మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు, నారాయణునకు ప్రియమైనటువంటి వారు పొందరానటువంటి పదము ఈ లోకంలో లేనే లేదు. అసలు ఆ నారాయణ కృష్ణ అని నువ్వు వైరంతో అన్నా, కాముకతతో అన్నా, భక్తితో అన్నా, ఎలా పలికినా ఆయన నిన్ను కరుణిస్తాడు అనడానికి ఇదే నిదర్శనం. పాపరహితుడు, అనంతుడు, వాంగ్మానస గోచరుడు, ఆయన వాక్కుకి మనస్సుకి అగోచరుడైనటువంటి వాడు.
ప్రాకృత గుణరహితుడైనటువంటి కృష్ణుని అవతారం మానవులకు మోక్షప్రదానం కలిగిస్తుంది. మోక్షప్రదాయం, మోక్షప్రదాయకమనటంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు మహారాజు. ఆయన మోక్షమును కలిగించేటువంటి వాడు. చుట్టరికంతో నీవు నా చుట్టం, నీవు నా భర్తవి, నా స్నేహితుడివి, నా మిత్రుడివి, నీ ఇష్టం ఎలా మాట్లాడతావో బావా అన్నా సరే మోక్షమే. విరోధంతో, కామంతో, ప్రాణభయంతో, చివరకు భక్తితోనైనా ముకుందుని యొక్క ధ్యాన పరతంత్రుడై ఉంటే జనులకు ముక్తి పొందుతారు. గుర్తుపెట్టుకో, శుకయోగీంద్రుడు అంటున్నాడు. బాంధవముననైన పగనైన వగనైనన్, బాంధవముననైన పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైన భక్తినైన వారికి పరతంత్రులైయుండు జనులు మోక్షమునకు చనుదురు అధిపా. చుట్టరికంతోనైనా, విరోధముతోనైనా, కామముతోనైనా, సంతోషంతోనైనా, ప్రాణభయంతోనైనా, భక్తితోనైనా సరే ముకుందుని ధ్యాన పరతంత్రులై గనక ఉంటే జనులు ఆ జనులు ముక్తిని పొందుతారు. కాబట్టి పురుషోత్తముడు ఎలాంటి వాడు, ఎంతటి గొప్ప మాట చెప్పాడో చూడండి. బాంధవముననైనన్ పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైన భక్తినైన వారికి పరతంత్రులైయుండు జనులు మోక్షమునకు చనుదురు అధిపా. కాబట్టి పురుషోత్తముడు ఎలాంటి వాడు అంటే పుట్టుక లేనటువంటి వాడు, యోగీశ్వరేశ్వరుడు, మహానుభావుడు, నారాయణుడు. ఆయన స్పృశించినంత మాత్రం చేతనే, సంస్మరించిన మాత్రం చేతనే, తాకటం వల్ల కూడా కొండలు, చెట్లు, స్థావరాలన్నీ కూడా ముక్తిని పొందగలవు. ఆయన పొన్న చెట్టు మీద ఉంటే పొన్న చెట్టు మోక్షం. ఆయన పాదాలు గనక రాతికి తగితే రాతికి కూడా మోక్షం. అన్నిటికీ మోక్షమే, పక్షులకు మోక్షమే, ఏది పడితే అది. ఈ విషయంలో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అధికుడు, కళ్యాణ గుణములు కలిగిన వాడు, చతురుడు అయినటువంటి ముకుందుడు తన తీయనైనటువంటి పాట రవళిని విని గొల్లచేడియలు చూచి మృదువుగా మాటల నేర్పును తేటపడుతూ ఇలా అన్నాడు. అందరూ వచ్చారు, గొల్లభామలందరూ వచ్చారు. కృష్ణా పాడు, ఇంకా పాడు, ఇంకా పాడు. శృతిలయాదులన్నీ చేర్చి ఎటుల నిన్ను మదిని తలతు, శృతిలయాదులన్నీ లన్ని చేర్చి ఎటుల నిన్ను మదిని తలతు సదమల హృదయా సదమల హృదయానిను సన్నుతింతు నా మనమున పాట పాడుమా. అన్నీ వదిలేసి వచ్చాము కృష్ణ, ఇంకా పాడు. ఆ ఆనందంలో మైమరిచిపోవాలి. ఈ భౌతికమైనటువంటి ఈ జీవనాలు ఛీ, ఈ అనవసరం. ఇదే నిజమైనటువంటి ఆనందం, సంతోషం. అందుకని సన్నుతి సేయవి మనసా ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవి మనసా ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవి మనసా. పాపహారి కృష్ణమురారి మహానుభావుడు, దేదీప్యమానమై వెలుగొందుతున్నటువంటి ఆ మహనీయుని సన్నుతి చేయి. పాపహారి కృష్ణమురారిని సన్నుతి సేయవి మనసా. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా. పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా. గోపబాలుని నందయశోదతనయుని సన్నుతి సేయవి మనసా. పాపహ చక్రధారి కౌస్తుభహారి చక్రధారి కౌస్తుభహారి పాపహారి కృష్ణమురారిని సన్నుతి సేయవి మనసా. అందరూ ఇలా వచ్చేశారు. కృష్ణ పరమాత్మ వారందరినీ చూచాడు. ఓ గోపకాంతలారా, మీకు శుభం. మీ గోకులానికి ఎటువంటి భయం లేదు. సింహాలు, పెద్ద పులులు, ఏనుగులు మొదలైనటువంటి క్రూర జంతువులు సంచరిస్తున్నటువంటి ఈ సమయంలో మీరు ఇంటి నుంచి బృందావని దాకా ఈ రాత్రి వేళ ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు? మీరు వెళ్ళండి, ఇంటికి వెళ్ళిపోండి. మధ్య మధ్యలో ఎన్నో క్రూర మృగాలు ఉండవచ్చు. ఈ వేణుగానానికి మైమరిచిపోయి వచ్చారు ఈ గోపకాంతలందరూ. మీరందరూ వెళ్ళిపోండి. ఎందుకొచ్చారు? ఈ ప్రదేశంలో తిరగవచ్చునా? చాలు చాలు, ఇక మీరు ఇంతవరకు నన్ను చూచారు కదా, ఇక ఆనందంతో మరలిపోండి, వెళ్ళిపోండి అన్నాడు. మీరు వచ్చినటువంటి జాడ తెలియక విచారంతో మీ తల్లులు, తండ్రులు, మరదులు, కొడుకులు, కులం పెద్దలు, తోబుట్టువులు, చుట్టాలు ఈ పొద్దున ఎక్కడికి వెళ్ళారో, అని అమాంతం మీరందరూ ఆ పాటనే వచ్చేసేశారు. మీరు అలంకారం కూడా చేసుకోకుండా ఇంట్లో పనులు కూడా మానేసి వచ్చేసేశారు. మీరు మీ బంధువులందరూ ఎక్కడికి వెళ్ళారు అని వ్రేపలలో ఎక్కడెక్కడ వెతుకుతున్నారో, అయ్యయ్యయ్యో ఈ రాత్రి వేళ, రాత్రి అవ్వగానే ఇంటికి వెళ్ళిపోవాలి ఆడవాళ్ళందరూ. తెగువతో ఈ పనులు చేయటం మంచిది కాదు, మీరందరూ వెళ్ళిపోండి, మీరందరూ వెళ్ళిపోండి అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇలా రాత్రివేళ ఆడవాళ్ళు రాకూడదు. ఇంటి మర్యాదలన్నీ బుగ్గున కలుపుతున్నారా, బుగ్గిలో కలుపుతున్నారా? అత్తమామలకు పరితాపాన్ని కలిగించారు, తోబుట్టువులకు పరువు తీస్తున్నారు, తల్లిదండ్రుల యొక్క ఆశలు అడియాసలు చేస్తున్నారు, చుట్టాలకు రోత పుట్టిస్తున్నారు. మంచి కులంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలా ఇంట్లో చెప్పకుండా గబగబా వచ్చేయచ్చునా? ఇంట్లో ఏ పనులు చేయకుండా రావచ్చునా? లోకులు ఏమైనా మిమ్మల్ని మెచ్చుకుంటారనుకుంటున్నారా? వెళ్ళండి, వెళ్ళండి. ఇలా మీరు ఇక్కడికి వచ్చి నాతో పాటు ఆడటం, నా ప్రక్కనే తిరగటం అంత మంచిది కాదు, వెళ్ళండి. కాబట్టి తోడికోడళ్లకు తెలిస్తే మిమ్మల్ని నానా రకంగా ఆడిపోసుకుంటుంది, కొడుకులకు తెలిస్తే మిమ్మల్ని గౌరవించరు, చుట్టాలకు తెలిస్తే మిమ్మల్ని వెలివేస్తారు, ఇతరులకు తెలిస్తే ఎంతో చులకనగా చూస్తారు. కాబట్టి మీరు నా దగ్గరికి రావడం ఏమిటి? ఈ వెన్నెలలో వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. దుశ్శీలుడైనా, అశక్తుడైనా, దరిద్రుడైనా, రూపవంతుడైనా, అజ్ఞానుడైనా, మందుడైనా, రోగి అయినా మగణ్ణి దూరం అవ్వటం ఇది మంచి పద్ధతి కాదు. భర్త అనేటువంటి వాణ్ణి గౌరవించాలి. కాబట్టి ఆ భర్త దగ్గరికి వెళ్ళండి, మీరందరూ మరల ఇంటికి వెళ్ళిపోండి. ఇది కాళింది నదీ ప్రదేశాలలో జారువాడేటువంటి చిగుళ్లతో, పూలతో, ఆకులతో సొగసుగా ఉన్నటువంటి చెట్లన్నీ, ఈ చెట్లతో నిండి ఉన్నటువంటిది బృందావనం. మీ మనస్సులు హద్దులు అతిక్రమించినాయి. ఇక మందకు వెళ్ళండి. ఏడుస్తున్నటువంటి మీ పిల్లలకు పాలివ్వండి. ధేనువుల ధేనువుల దగ్గరకు దూడలను వదలండి. ఇందాక దూడలు వదల, పాలు గాచల, అందరూ వచ్చేసేశారు గబగబా. చక్కగా ప్రాణవిభునికి పరిచర్యలు చెయ్యండి. ఓ కాంతలారా, నన్ను కోరి మీ ఇచ్చటకు వచ్చారు, కొంచెం కూడా ఏ విధమైనటువంటి కొరత లేదు, వెళ్ళండి. మీకు మంచి పని చేశారు, అయినప్పటికీ ఇలా రాత్రిపూట రాకూడదు, వెళ్ళండి. నన్ను చింతిస్తూ, నన్ను గూర్చి వినటం, నన్ను చూడటం, నాపైన పాటలు పాడటం, నా ఎడల మనసు ముంచితే చాలు. మీరు ఇంట్లో కూర్చొని పనులు చేసుకుంటూ నా పాటలు పాడండి, ఇంట్లో పనులు చేసుకుంటూ నా పాటలు పాడండి, నన్ను మనస్సులో ధ్యానించండి, మీరు ధన్యులవుతారు. ఇక్కడ దాకా రావాల్సినటువంటి అవసరం లేదు. ఇక మీరు మీ మీ గృహాలకు మరలిపొండి అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళందరితో.
కృష్ణుడు ఆ మాట చెప్పగానే ఎంతో ఆనందంతో ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి పాటలు వినాలి, మైమరిచిపోవాలి, కాసేపు ఈ దేహం మర్చిపోయినారు. చూడండి, ఆ మత్తులో పడిపోయినారు వాళ్ళందరూ. మళ్ళీ సంసార బంధంలో పడాలి అంటే వాళ్ళ మనసు అంగీకరించదు. దీర్ఘ నిశ్వాసాలు విడిచారు. ఇంత దూరము కష్టపడి వస్తే ఆ పరమాత్మ వేణుగానంలో మైమరిచిపోవాలని మేమొస్తే ఇలా అంటాడేమిటి? ఆ వేడి నిట్టూర్పులకు వారి యొక్క పెదవులు ఎండిపోయినాయి. కన్నుల నుండి కారుతున్న ఈ నీళ్లు. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ఆ గానామృతంలో తేలియాడాలి, పరమాత్మతోనే మేము గడపాలి అని వచ్చినటువంటి ఆ భక్తితో వచ్చిన ఆ గోపకాంతల యొక్క కండ్ల వెంట నీళ్లు కారినాయి. అలా కుంకుమలు అలా చెదిరిపోయినాయి. చెక్కిట చేర్చినటువంటి చేతులు వేడిమికి, ఆ చేతుల యొక్క వేడికి, ఆ చెక్కిళ్ల వేడికి వదనారవిందాలు అందరూ కూడా కందిపోయినాయి. ఎడతెరిపి లేనటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ ఆనంద సంతోషాలతో వెలువడుతున్నటువంటి ఆ దుఃఖం, పరమాత్మలో లీనమవ్వాలి అనేటువంటి ఆనందం, ఇలా పెనవేసుకున్నటువంటి తీవ్రమైనటువంటి ఆ ఆనంద అనుభూతులనే విరహం అంటారు. విరహం అంటే మరొక రకంగా మనం ఆలోచిస్తాం. దీన్ని కూడా విరహమే. దీనిని తట్టుకోలేకపోయినారు. అగ్గిలమైనటువంటి దుఃఖంతో ఆవేదన చెందారు. పాదాలు నేల వ్రాస్తూ తొట్టుపాటు పడ్డారు. ఇప్పుడు మేమేమి చెయ్యాలి? పరమాత్మ మాతో మాట్లాడతాడనుకున్నామే, పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి గీతాల ఆలాపనలో మేము మైమరిచిపోదామనుకున్నామే. అయ్యో, నిన్ను నమ్ముకున్నాం, నిన్ను క్రూరుడు అని మేము అనటానికి వీలు లేదు. దేనికని అంటే ఆనందాన్ని కలిగిస్తున్నావు, కొంచెం మనసుకు ఆవేదన కలిగిస్తున్నావు. వెళ్ళు అంటే మా కోపం రాదా? నిన్ను పూజించడానికి వచ్చాం, నిన్ను సేవించడానికి వచ్చాం. నీవు భగవంతుడవు, మేము భక్తులము. నీవు ప్రభువు, ఆదిపురుషుడవు, మోక్షమును ప్రసాదించేటువంటి వాడివి నువ్వు. మమ్మల్ని కాపాడు, మమ్మల్ని కాపాడు అని వేడుకుంటున్నారు ఆ గోపకాంతలందరూ కృష్ణ పరమాత్మని. పతులన్ బిడ్డల బంధులన్ సతులకున్ పాటించుటే ధర్మ పద్ధతి. పెనిమిటులను, బిడ్డలను, బంధువులను అనువర్తించడమే పతివ్రతల యొక్క ధర్మం అని నువ్వన్నావు. ఇందాకేమన్నావు? వెళ్ళి మీ భర్తలను సేవించండి, మీ అత్తమామలను సేవించండి, మీ బిడ్డలను సేవించండి, అదే ధర్మం అన్నావు. మరి ధర్మవేత్తవు నీవే ఆలోచించు. మగడు కొడుకు మున్నగు పేర్లు ధరించిన వాడివై ప్రకాశించేటువంటి నీయందు దేహధారుణులమైనటువంటి స్త్రీలు పతిసుదాదుల పట్ల తమకున్నటువంటి కోరికలు తీర్చవనటం అన్యాయమంటావా?
పతి యొక్క సేవ చేయమన్నావు, నీవే పతివి. బిడ్డల యొక్క సేవ చేయమన్నావు, నీవే మా బిడ్డవు. అన్నీ నీవే. ఒక తల్లి బిడ్డకు ఎలా సేవ చేస్తుందో అలా చేస్తాం. ఒక పతికి ఎలా సేవ చేస్తుందో అలా చేస్తాం. ఒక కొడుకుని ఎలా ఆదరిస్తుందో అలా ఆదరిస్తాం. దీనిలో భావాలు గ్రహించండి. అంటే నీకు సేవ చేయడానికే మేమున్నాము, నీ పదసేవ. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా. సతి ఏం చేస్తుంది అంటే పతికి పాదసేవ చేస్తుంది, కొడుకు పాదాలు కూడా ఒత్తుతుంది, కొడుకుకి సేవ చేస్తుంది, పతికి సేవ చేస్తుంది. ఈ సేవ చేయటం అనేటువంటిది పతికి కొడుకులకే కాదు, భగవంతుని సర్వం నీవేనని కొన్ని వచ్చాం మేము. కాబట్టి ఇది అన్యాయమా, ఇది అక్రమమా అని గోపకాంతలు పరమాత్మని అడుగుతూ ఉన్నారు. అట్టి దివ్య పునీత సుందర మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రపంచంలో మనం ఉన్నాం. అట్టి పుణ్యమైనటువంటి ఆ అనుభవం, ఆనందం మీ అందరికీ కూడా కలగాలి అని శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య అనుగ్రహంతో మీ గృహములు తేజరిల్లాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.